చంద్రగ్రహణం ఫలితంగా ముఖ్యంగా మూడు రాశుల వారు ఇప్పటి వరకు జీవితంలో చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు. అయితే చంద్రగ్రహణం అదృష్టాన్ని ఇవ్వటంతో పాటు కొన్ని రాశుల వారికి హెచ్చరికలను కూడా జారీ చేస్తుంది. ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభ రాశి. చంద్రగ్రహణ ప్రభావం వృషభ రాశి వారిపై ఉంటుంది. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. వీరికి నక్కతోక తొక్కినట్టే అదృష్టం పడుతుందంటే ఆశ్చర్యం లేదు. ఈ రాశి వారు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా అదృష్టమైన లాభాలను పొందుతారు. మిథున రాశి. చంద్రగ్రహణ ప్రభావం మిథున రాశి వారిపైన సానుకూల ఫలితాలను ఇస్తుంది. మిథున రాశి వారికి కెరీర్ పరంగా పురోగతి కనిపిస్తుంది. మిథున రాశి వారికి ఈ సమయం చాలా మంచి సమయం. అయితే ఎవరినైనా మోసం చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. సింహరాశి. చంద్రగ్రహణం కారణంగా సింహరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా వారికి తిరిగే ఉండదు. సింహరాశి జాతకులకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ప్రయాణాలు చేసే విషయంలో మాత్రం సింహరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. తులారాశి. చంద్రగ్రహణం తులారాశి జాతకులకు అదృష్టాన్నిస్తుంది. క్రీడారంగంలో ఉండే వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. చాలా కాలంగా తులారాశి జాతకులకు పెండింగ్ లో ఉన్న పనులన్నీ ఇప్పుడు పూర్తి అవుతాయి. కోర్టు కేసులు ఉంటే విజయం వరిస్తుంది. ఏ పని చేసినా ఇప్పుడు తులారాశి జాతకులకు ఫలితాలు సానుకూలంగా ఉంటాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.